పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ గా గెలిచామని టీడీపీ చెప్పుకోవడం ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ అన్నారు పాలకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వాసరాయి కళావతి.
పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ పదవిని గెలిచినట్టు కూటమి ప్రకటించడంతో ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ నివాసంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కళావతి, పాలకొండ టౌన్ వైసీపీ అధ్యక్షుడు వెలమల మన్మథ మాట్లాడుతూ ఆకుల మల్లేశ్వరి నాలుగేళ్ల క్రితం వైసీపీ బీ ఫారం మీద గెలిచారని, మా ప్రభుత్వం అధికారంలో ఉండగా ఎన్నో అభివృద్ధి పనులు ఆమె వార్డులో జరిగాయని, ఆమెను ప్రలోభపెట్టి టీడీపీ పార్టీలో చేర్చుకున్నారని అన్నారు. కూటమి గెలిచినట్టు ప్రకటించుకున్నప్పటికీ ఆమె వైసీపీ బీ ఫారం మీద గెలిచిన వ్యక్తి కాబట్టి నైతిక విజయం మాత్రం తమదే అని పాలకొండ వైసీపీ నేతలు ప్రకటించుకున్నారు.
చైర్మన్ చైర్పర్సన్ రాజీనామా కారణంగా ఏర్పడినటువంటి ఖాళీని భర్తీ చేసేటందుకు ఎన్నిక నిర్వహించడం, మరి ఈ ఎన్నిక సంబంధించినటువంటి విషయంలో రెండు పర్యాయాలు కోరం లేకుండా కోరము వెలితి కారణంగా ఎన్నికలు వాయిదా పడి ఈవేళ ఎన్నిక నిర్వహించిన తీరు ప్రజాస్వామ్యానికి మరి అపహాస్యం చేసే విధంగా ఎన్నిక జరగడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ కూడా సాంకేతికంగా మరియు నైతికంగా ఈ విజయం వైసీపీదే. కారణం ఏంటంటే ఈవేళ చైర్మన్గా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి సాంకేతికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచి రెండో వార్డు సంబంధించినటువంటి కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి వ్యక్తిని ఈవేళ ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ ప్రాప్తికి ఉన్న ఏకైక మహిళగా ఎన్నుకోవడం, ఆ ఎన్నిక చేసుకునే ప్రక్రియలో పార్టీ తాలూకా ముఖ్య నాయకులు, పార్టీ అధ్యక్షులు జారీ చేసినటువంటి బీ ఫారంని మాజీ శాసనసభ్యురాలు సహోదరి కళావతమ్మ, అలాగే నేను పట్టణానికి సంబంధించినటువంటి మిగతా కౌన్సిలర్లు అందరం కూడా ఒక నిర్ణయంకి వచ్చి గడిచిన రెండు పర్యాయాలు ఎప్పుడైతే వాయిదా పడ్డదో ఆ సందర్భంలో కూడా పార్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలకు అనుసరించి పార్టీ తాలూకా కౌన్సిలర్లకి విప్పు జారీ చేయడం జరిగింది. అలాగే విప్పు జారీ చేస్తూ ఎన్నిక ప్రక్రియలో భాగంగా బీఫారం కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
కానీ జరిగినటువంటి సంఘటనలు మీ అందరికీ తెలిసిన విషయమే. కేవలం అధికారం ఉన్నదని ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఉన్న ఏకైక ప్రత్యాశ, ఏకైక ఆశావాహి అయినటువంటి రెండవ వార్డు కౌన్సిలర్ని భయపెట్టి ప్రలోభాలకి గురి చేసి, ఆ గురి చేసే సమయంలోన అనేక సందర్భాల్లో నేను కానీ శాసనసభ్యురాలు మేమందరం చెప్పాం, మా తాలూకా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుంది, ఆ సంపూర్ణ మద్దతుతోని మీరు కౌన్సిల్ని నడిపేటందుకు మేము సహకరిస్తామని చెప్పినప్పుడు కూడా వారిని భయభ్రాంతులు చేసి వారికి భయపెట్టి లోబర్చుకుని చేసినటువంటి ప్రక్రియలో గత రెండు సార్లు వాయిదా పడడానికి కూడా కారణం ఏంటంటే, మేమందరం కూడా పార్టీ ఇచ్చినటువంటి ఆదేశానికి అనుగుణంగా కట్టుబడి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి యూనిట్ యునైటెడ్ గ్రూప్గా ముందుకు వెళ్ళడం జరిగింది. ఏదైనా ఆయన చేసుకున్న తప్పుని గుర్తించో గమనించో మా కౌన్సిలర్లతోని సంప్రదింపులు చేసి, ఎందుకంటే రాబోయే పది మాసాల పదవీ కాలంలోన ఈ నగర పంచాయతీ సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా మళ్ళీ కౌన్సిల్లో సంఖ్యాబలం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మరి మెజారిటీ ఉంది. రేపు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా నగర పంచాయతీ అభివృద్ధిని కాంక్షించాలనుకున్నా
చైర్మన్ ఎన్నిక ఏ రకంగా జరిగింది అనేది ఇక్కడున్న మీడియా సోదరులకు, పత్రికా సోదరులకు, ఈ పాలకొండ టౌన్ ప్రజలందరికీ చూశారు. ప్రజాస్వామ్యంగా జరిగిందని వారు ఈరోజు కూటమి ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం కూడా మీరు చూశారు. అప్రజాస్వామికంగా చేసినవన్నీ కూడా ఈ కూటమి వచ్చిన తర్వాత నుంచి నిరంతరం ప్రక్రియగా వారు భావిస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం లాగే ప్రజాస్వామ్య విలువలను కూడా పాత్ర వేసే విధంగా అన్ని చోట్ల కూడా ఇలాగే నిరంకుశత్వంగా మరి మేము మా ఖాతాలో వేసుకుంటున్నామని చెప్పడం కూడా చాలా దురదృష్టకరం. అలాగే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఏర్పడిన ఈ రాష్ట్రంలో లోకల్ బాడీస్ అంటే గౌరవంగా మన పంచాయతీలు, అలాగే ఎంపీటీసీలు ప్రతిదీ కూడా జీవీఎంసీ నుంచి మేయర్ నుంచి మొదలుకొని నగర పంచాయతీల నుంచి మొదలుకొని జెడ్పీ చైర్మన్ నుంచి అన్ని కూడా తొంభై ఎనిమిది శాతము కైవసం చేసుకొని ఎక్కడ రాష్ట్రంలో ఏ రాష్ట్రాలు కూడా ఇలా సాధించని ఘన విజయంతో మరి వైఎస్ఆర్ పార్టీ ఉంటే అటువంటి దీంట్లో ఈరోజు నాలుగు సంవత్సరాలుగా కొనసాగిస్తూ అందరూ కూడా మరి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడే విధంగా వైఎస్ఆర్ పార్టీ ద్వారా గెలిచిన వారందరూ కూడా చాలా నిబద్ధతతో పనిచేసినప్పుడు, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వారు కొనసాగించినప్పుడు వారికి ఎటువంటి విలువలు లేకుండా ప్రోటోకాల్ పాటించకుండా చేస్తూనే కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో రకాలుగా మీరు చూస్తున్నారు. అదే తరహాలో ఈరోజు ఈ పాలకొండ నగర పంచాయతీలో ఇరవై మంది కౌన్సిలర్లు ఉంటే కేవలం మూడు మంది ముగ్గురు మందే టీడీపీ తరపున కౌన్సిలర్లుగా గెలిచి పదిహేడు మందితో మేము చైర్మన్తో సహా అందరం కూడా చాలా బాధ్యతతో ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నాం. అటువంటి సమయంలో ఈరోజు ఒక అనుకోని విధంగా చైర్మన్ గారు రాజీ మన రాధాకుమారి గారు రాజీనామా చేయవలసిన పరిస్థితుల్లో ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ ద్వారా ఒక మహిళకి కావలసిన గౌరవాన్ని దక్కించడానికి ప్రయత్నాలు చేయకుండా వారితో ఈ నగర పంచాయతీ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లాలన్న ఆలోచన లేకుండా గెలిచిన ఈ కూటమి ప్రభుత్వం ఈ రకంగా అప్రస అప్రజాస్వామికంగా ప్రవర్తించి గత రెండు పర్యాయాలు కూడా మరి మరి ఎటువంటి బలము లేకుండా కూడా కూడా బలవంతంగా ఈ కైవసం చేసుకోవాలనుకోవడం కూడా మీరు ఎంత నీచమైన సంస్కృతికి తెరతీశారనేది కూడా మీరు చూశారు. ఇది మూడోసారి ఒక జాయింట్ కలెక్టర్ని వేసి ఈ రోజు కూడా మరి ఇండిపెండెంట్ గా వేసామోనని మీ మీడియా మిత్రులే చెప్తున్నారు. ఒక వైఎస్ఆర్ పార్టీ గుర్తుతో గెలిచిన ఆవిడ ఈరోజు ప్రలోభాలకి లొంగి టీడీపీ వైపు వెళ్ళి కండువా వేసుకొని వచ్చి మరి ఏ రకంగా కూడా ఈ రోజు ఇండిపెండెంట్ గా నేను నిలబడతానని చెప్పగా చెప్పించారో మరి అక్కడున్న మంత్రులకు కానీ అక్కడున్న శాసనసభ్యులకు కానీ వారికి అందరికీ కూడా మరి ఏ రకంగా కూడా దురహంకారంతో ఎలా ఈరోజు మరి ఈ చర్యకు పాల్పడ్డారనేది నిస్సిగ్గుగా మళ్ళా మీ ముందుకు వచ్చి చెప్పుకోవడం, ప్రజాస్వామ్యం గెలిచిందని చెప్పుకోవడం కూడా వారి తాలూకా నీతి లేని రాజకీయాలు చేయడానికి వచ్చిన వారికి మీరే ప్రశ్నించాలి, ప్రజలే గమనించాలి. ఇటువంటి నీతి లేని మరి ఈ ప్రభుత్వంలో గెలిచిన వారికి విలువలు లేని ఈ రాజకీయాలకు వచ్చి ఈరోజు ఏ రకంగా కూడా ఒక ఎస్సీ మహిళకు ఇవ్వాల్సిన అవకాశాన్ని గత ఐదు నెలలుగా అన్యాయం చేసింది చాలక ఈరోజు మరి కూటమి ప్రభుత్వం ద్వారా ఆవిడని గెలిపించుకోనడము, మరి మా పార్టీతో నైతికంగా ఆవిడ ఎవరికైనా మీరు అడిగితే ఏ పార్టీతో గెలిచారనేది అందరికీ తెలుసు. మరి ఇటువంటి దురం దుర దురహంకారంతో చేసిన చర్యలకి ప్రజలందరూ కూడా వారిని ఏ రకంగా కూడా బుద్ధి చెప్పించి నిర్ణయం తీసుకుంటారని కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇటువంటి చర్యలకి మరి కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి ఇటువంటి అరాచకాలకి అంతులేదు.
మరి ఇప్పుడు కూడా మీకు ప్రశ్నిస్తున్నాం, మరి ఈ రోజు ఆవిడకి గెలిచిన తర్వాత మరి వారిని తీసుకువెళ్ళి ఏ పార్టీతో గెలిచిందని చెప్పుకోగలగరా మీరని కూడా అడుగుతున్నాం. ఈ రోజు మరి మా ఈ బలంతో ముందుకు వెళ్ళాలన్న సంగతి మరి ఈ రోజుండే మంత్రి గారి.
అందరికీ నమస్కారం. ఈరోజు నగర పంచాయతీలో చైర్పర్సన్ ఎన్నిక సందర్భంగా మరి మా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ విక్రాంత్ బాబు గారు, అలాగే మాజీ శాసనసభ్యురాలు సోదరిమణి కళావతమ్మ గారు మరి ఇంతకుముందు అన్ని విషయాలు మీకు చెప్పారు. అయితే ఈరోజు జరిగిన ఎన్నిక మేమందరం పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గడిచిన రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మా అందరికీ ఇదే నాయకత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం గారి మా బీఫారంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫారంపై మేము అందరం ఎంతో గర్వంగా ముందుకెళ్ళి ప్రజలందరికీ మేము అభ్యర్థించి మేము గెలుపొందాం. దాంట్లో భాగంగా రెండో వార్డు కౌన్సిలర్ ఆకుల మల్లేశ్వర గారు కూడా మరి ఎస్సీ రిజర్వేషన్లో ప్రాతిపదికలో రెండో వార్డులో మరి వైసీపీ తరఫున ఎన్నికయ్యి ఈరోజు నాలుగు సంవత్సరాల పాటు మాతో పాటే మరి మా ఎమ్మెల్సీ గారి నిధులు అయితేనేమి, గవర్నమెంట్ నిధులు అయితేనేమి కానీ ఎమ్మెల్యే గారి నిధులు అయితే వాడుకొని అన్ని వార్డుల్లో మరి రెండో వార్డులో కూడా అభివృద్ధి పదంలో నడిపించాం. మరి అటువంటి లబ్ధి పొందిన రెండో వార్డు కౌన్సిలర్ ఆకుల మల్లేశ్వర్ని మరి ప్రలోభ పెట్టి మరి కూటమి ప్రభుత్వం ఆ రెండో వార్డు అభ్యర్థిని ప్రలోభ పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ పార్టీ వైపు మరి తెలుగుదేశం వైపు లాక్కొని ఈరోజు అప్రజాస్వామికంగా మరి ఎన్నిక కావడానికి మేము బీఫార్మ్ ఇచ్చినప్పటికి కూడా మరి మా తరపున ఈ అభ్యర్థి ఉన్నారు. మా కూటమి ప్రభుత్వంలో అభ్యర్థి ఆకుల మల్లేశ్వరం అని చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉంది. మరి అయినప్పటికీ మన ఎమ్మెల్సీ గారు చెప్పిన విధంగా ఈ రోజు కూడా ఈ రోజు జరిగిన ఎన్నిక మా వైసీపీదే విజయం అని మేము గంటపదంగా మా కౌన్సిలర్ సాక్షిగా చెప్తున్నాం. ఎందుకంటే ఆమె మా తరపున ఎన్నికయ్యారు, ఈ రోజు కూడా మాతోనే ఉన్నారు, అభివృద్ధి కోసం మాతో ముందుకెళ్తామని రోజు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు ఈ రోజు మా అభ్యర్థి గెలిచిందని చెప్పుకోవడానికి కోసం, ప్రెస్ మీట్లు పెట్టుకోవడం కోసం, నలుగురిలో చూపించుకోవడం కోసమే అభ్యర్థి ఎన్నిక కానీ గడిచిన మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇందాక కళావతమ్మ గారు చెప్పినట్టు ప్రతి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తొంభై ఎనిమిది శాతం మేమే విజయం సాధించాం. జడ్పీలు కానీ, మండలాలు కానీ, మున్సిపాలిటీలు కానీ, పంచాయతీలు కానీ మా సర్పంచ్లు మా అధికారంలోనే అందరూ ఉన్నారు. అయితే ఈ రోజు ప్రభుత్వం మారినంత మాత్రాన మరి పదవులు మారిపోవు. బలవంతంగా నెట్టుకొచ్చి వాళ్ళని మా అభ్యర్థులు అనుకొని వాళ్ళ కండువాలు కప్పుకొని చూపించుకోవడం అది ప్రజలకే ఇవన్నీ తెలుస్తున్నాయి, ప్రజలు చూస్తున్నారు. రేపు రానున్న ఎన్నికల్లో కూడా బుద్ధి చెప్పడానికి రెడీగా అందరూ ఉన్నారు. కాబట్టి మీ అందరూ ఇది గమనించి ప్రజలకు మా ద్వారా తెలియజేయాలని ఈ రోజు కూడా నగర పంచాయతీ ఎన్నిక ఆకుల మల్లేశ్వరి వైసీపీ తరఫున బీ ఫార్మ్ ఇచ్చాం కాబట్టి దానికి సమాధానం అధికారులు కూడా చెప్పలేదు కాబట్టి మా వైసీపీ తరఫున ఎన్నిక కాబడిందని మేము గంటాపదంగా చెప్పుకుంటూ మా అభ్యర్థిగా మేము చెప్పుకుంటున్నాం. Thank you.